Okay, welcome to Telangana Charitra online classes. మనం ఇప్పుడు దేని గురించి డిస్కస్ చేస్తున్నామంటే శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి ఈ శివ మతం అంటే శైవ మతానికి సంబంధించినటువంటి అంశాల గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. ఓకేనా? మరి ఈ శైవ మతం గురించి మనం డిస్కస్ చేస్తున్నాం అని చెప్పిన ఎవరి కాలం నాటిది? శాతవాహనుల కాలం నాటిది. మరి శైవ మతం యొక్క స్థాపకుడు ఎవరని చెప్పిన లకులీశుడు అని చెప్పిన. ఓకేనా? మరి నేను ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతున్నా, భారతదేశంలో అతి ప్రాచీన శివాలయం ఎక్కడుంది? రైట్, భారతదేశంలో అతి ప్రాచీన శివాలయము ఎక్కడుంది అని చెప్పి నేను అడిగిన, ఎవరు చెప్పినా ఛాయ్ తాగిపిస్తా మీకు. రైట్, ఎక్కడున్నది అంటే ఇది gudimallam, భారతదేశంలో అతి ప్రాచీన శివాలయము అని చెప్పి పిలుస్తున్నాం. సరే, ఏంటిది? గుడిమల్లము అనేది భారతదేశంలో అతి ప్రాచీన శివాలయము అని చెప్పి నేను పిలుస్తున్నాను. ఏం సార్? gudimallam. ఓకేనా? ఇది భారతదేశంలో అతి ప్రాచీన శివాలయం. ప్రస్తుతం ఇది ఎక్కడ ఉన్నది అంటే తిరుపతి జిల్లాలో. ఏం సార్? ఒకప్పుడు ఇది చిత్తూరు జిల్లాలో ఉండేది, ఇప్పుడు తిరుపతి జిల్లాలోని రేణిగుంట సమీపంలో. ఎక్కడ? తిరుపతి జిల్లాలోని రేణిగుంట సమీపంలో గల ఏర్పేడు అనే ప్రాంతంలో ఇది మనకు కనిపించడం జరుగుతుంది. ఏ ప్రాంతంలో? ఏర్పేడు అనే గ్రామంలో gudimallam అనే శివాలయము కనిపించడం జరుగుతుంది. ఇది ఎప్పటిది అంటే క్రీస్తు పూర్వము 3వ శతాబ్దానికి సంబంధించిన శివాలయముగా మనం దీన్ని పేర్కొంటున్నాం. ఏమంటున్నాం సార్? క్రీస్తు పూర్వము 3వ శతాబ్దమునకు సంబంధించినటువంటి శివాలయముగా మనం దీన్ని పేర్కొనడం జరుగుతుంది. ఈ శివాలయము ఏ శైలిలో నిర్మించారు? వాస్తు విధానం గజ పృష్ఠ విధానములో నిర్మించినారు. దీని యొక్క వాస్తు నిర్మాణం, దీని యొక్క వాస్తు నిర్మాణము ఏ శైలిలో నిర్మించినారు అంటే గజపృష్ఠ. ఏం సార్? గజపృష్ఠ విధానములో దీన్ని నిర్మించినారు అని చెప్తున్నాం. సార్ ఏ విధానంలో నిర్మించినారు అంటున్నా? గజపృష్ఠ విధానములో దీన్ని నిర్మించినారు. దీని యొక్క వాస్తు నిర్మాణం. దీనికి ఈ టెంపుల్కు గల మరొక పేరు ఏమిటి అంటే పరశురామేశ్వర. ఏం సార్? పరశురామేశ్వర ఆలయం అని చెప్పి దీన్ని పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? పరశురామేశ్వర ఆలయం. మంచిగా రాయవా? పరశురామేశ్వర ఆలయం అని చెప్పి కూడా దీన్ని పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? దీన్ని పరశురామేశ్వర ఆలయము అని చెప్పి కూడా దీన్ని పిలుస్తూ ఉన్నాము అంటాం. ఇక్కడ శివుడు ఏ విధంగా కనిపిస్తాడు అంటే, ఇక్కడ శివుడు ఏ విధంగా కనిపిస్తాడు అంటే మీకు జనరల్గా ఇక్కడ చెప్తున్నా చూడండి, ఒక శివలింగం అనేది ఇక్కడ కనిపిస్తుంది. సార్ ఏం కనిపిస్తుంది? ఒక శివలింగం అనేది కనిపిస్తుంది. ఈ శివలింగం పైన మనకు శివుడు ఎలా కనిపిస్తాడు అంటే, రైట్, ఇది జుట్టు మళ్ళీ ఏదో అనుకునేరు, ఇది శివుని యొక్క జుట్టు. ఇట్లా జుట్టు విరబూసుకొని ఎడమ చేతిలో జంతువు యొక్క చర్మాన్ని, ఏమంటున్నామంటే ఎడమ చేతిలో జంతువును, అంటే ఎడమ చేతిలో ఒక జంతువును పట్టుకొని ఉంటాడు, కుడి చేతిలో గొడ్డలు పట్టుకొని ఉంటాడు, విరబూసిన జుట్టు ఉంటుంది, ఎర్రని కళ్ళు, కండ్రగొడ్డలు కుడి చేతిలో ఉంటుంది, ఇటు చేతిలో చర్మ ఒక జంతువును పట్టుకుంటాడు, పులి చర్మమును నడుముకు చుట్టుకొని ఇక్కడ శివుడు భయంకర స్వరూపుడై మనకు కనిపిస్తాడు. ఒక వేటగాని వలె కనిపిస్తాడు. ఎలా కనిపిస్తాడు? ఒక వేటగాని వలనే కనిపిస్తాడు. ఇది దేని పోలి ఉంటుంది అంటే బార్హుత్ శిల్పంలోని, ఏమంటున్నా, బార్హుత్ శిల్పంలోని యక్షుణ్ణి పోలి ఉంటుంది అని చెప్తున్నాం. సార్ ఎవరిని పోలి ఉంటుంది? బార్హుత్ శిల్పంలోని యక్షుడిని ఇది పోలి ఉంటుంది అని చెప్తున్నా. ఎవరు పోలి ఉంటుండ్రు అని చెప్తున్నా? ఈ యొక్క ఎవరు సార్ వాళ్ళు? ఈ యొక్క అదే gudimallam శివాలయంలో ఉన్నటువంటి శివుడు బార్హుత్ శిల్పంలో ఉన్నటువంటి యక్షుడిని పోలి ఉండడం జరుగుతుంది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఓకేనా? ఇది శైవ మతానికి సంబంధించి. శాతవాహనుల యొక్క చిత్రలేఖనానికి సంబంధించినటువంటి అంశాలను మనం చూద్దాం. ఎవరికి సంబంధించింది? శాతవాహనులకు సంబంధించిన. శాతవాహనులకు సంబంధించినటువంటి చిత్రలేఖనమును గనక మనం పరిశీలించినట్లయితే మనకి ఈడ ప్రధానంగా ఏం కనబడుతుంది? శాతవాహనుల అజంతా గుహలు కనిపిస్తాయి. ఏం కనిపిస్తాయి సారు? అజంతా గుహలు ఇక్కడ కనిపించడం జరుగుతుంది అని చెప్తున్నాం. సార్ ఏం కనబడతాయి సార్? అజంతా గుహలు అనేటివి మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది అని చెప్తున్నాం. అజంతా గుహలు ఎన్ని? అజంతా గుహల యొక్క నిర్మాణంలో పాలు పంచుకున్నది ఎవరు? అజంతా గుహలు ఎన్ని ఉన్నాయి అంటే ఇందులో 30 గుహలు కలవు. సార్ ఎన్ని గుహలు ఉన్నాయి అజంతా గుహలలో? 30 గుహలు అనేటివి ఇక్కడ కనిపించడం జరుగుతుంది అంటున్నా. మరి ఈ 30 గుహలలో అంటే అజంతా గుహల యొక్క నిర్మాణంలో భాగస్వామ్యం పంచుకుంది ఎవరు? దీన్ని మొదటగా నిర్మించింది ఎవరు? మౌర్యులు నిర్మించారు. దీని తర్వాత ఎవరు నిర్మించారు? మౌర్యుల తర్వాత శాతవాహనులు. ఏం సార్? మౌర్యులు, శాతవాహనులు, నెక్స్ట్ ఇంకెవరు అంటున్నామంటే గుప్తులు. ఏమిటి గుప్తులు? మరి ఇంకా ఎవరు అంటే బాదామి చాళుక్యులు. వీళ్ళంతా దేని యొక్క నిర్మాణంలో పాల్పంచుకున్నారు అంటున్నా? ఈ యొక్క అజంతా గుహల యొక్క నిర్మాణంలో వీళ్ళంతా భాగస్వాములు అని చెప్పి పేర్కొంటున్నాం. మరి అజంతా గుహలు ఎక్కడున్నాయి? మహారాష్ట్ర జిల్లా రాష్ట్రంలోని మహారాష్ట్రలోని ఔరంగాబాదు జిల్లాలో ఈ అజంతా గుహలు కనిపిస్తాయి. ఎక్కడ కనిపిస్తుంది? మహారాష్ట్ర.
ఏం సార్? మహారాష్ట్రలో ఎక్కడ సార్? ఔరంగాబాద్ జిల్లాలో. ఓ సారు ఏడా? ఔరంగాబాద్ జిల్లాలో ఏం కనబడతాయి? ఇవే కనబడతాయి. చిత్ర అంటే అజంతా గుహలు కనిపిస్తాయి. మరి ఇందులో శాతవాహనులకు సంబంధించిన గుహలు ఏవి? 9, 10వ గుహలు శాతవాహనులకు సంబంధించినవి. ఎవరికి సంబంధించినవి అంటున్నా? శాతవాహనులకు సంబంధించిన గుహలు ఏవి అంటున్నా? 9 మరియు 10వ గుహలు శాతవాహనులకు సంబంధించినవి అని చెప్పి మాట్లాడుతున్నాం. మరి 10వ గుహలో శ్వేత జాతక చిత్రమును చెక్కించడం జరిగింది. ఈ 10వ గుహ ఇక్కడ డైరెక్ట్ రాయబోయాను. 10వ గుహలో ఏం చెక్కించారు శాతవాహనులు? 10వ గుహలో ఏం చెక్కించారు అంటే బుద్ధుని యొక్క శ్వేత జాతక కథను ఇక్కడ చిత్రీకరించడం జరిగింది అంటున్నాం. దేన్ని చిత్రీకరించారు అంటున్నా? శ్వేత జాతక కథను చిత్రీకరించడం, చెక్కడం జరిగింది అంటున్నాం. మరి ఈ యొక్క అజంతా గుహలలో మనకు బౌద్ధమును ఏం సార్, బౌద్ధం మరియు హైందవం గురించి మనం ఇక్కడ నేర్చుకోవడం జరుగుతుంది. ఏమంటే ఏం తెలుస్తుంది బేట? బౌద్ధం మరియు హైందవ మతాల గురించి ఇక్కడ మనం తెలుసుకోవడం జరుగుతుంది. దేంట్లో ఈ యొక్క శ్వేత జాతక చక్రం కానీ అజంతా గుహల్లో బౌద్ధ మతము హైందవ మతాల భావజాలన అనేది ఇక్కడ విశదీకరించడం, వెల్లువరచడం జరిగినది అనే ముచ్చటను మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఓకేనా? రైట్. శాతవాహనుల కాలంలో రాజుల యొక్క ఇంటి గోడల పైన, అంటే రాజభవనాల యొక్క గోడల పైన ప్రణయగాథలు, శిల్పాలు ఇవన్నీ వారి యొక్క చారిత్రక సౌందర్యాన్ని తెలియపడం జరుగుతుంది. రాజ నిర్మాణం గురించి కూడా మనకు తెలియపడం జరుగుతుంది. శాతవాహనులు 9, 10 చిత్రాలను, అంటే అజంతా గుహలు 9, 10 గుహలు నిర్మించారు. వారి యొక్క చిత్రలేఖనానికి ఇది నిదర్శనంగా మనము అజంతా గుహల గురించి నేర్చుకుంటున్నాం. ఓకే, ఇది కంప్లీట్గా మనకు శాతవాహనులకు సంబంధించినటువంటి ఒక ఏరియా మొత్తం. దీని గురించి మీకు క్లారిటీ ఆఫ్ సిలబస్ను మీకు ఈ వీడియోల ద్వారా మీకు అందించినాం. ఇది మొత్తం ఎవరికి సంబంధించిన చరిత్ర? శాతవాహనులకు సంబంధించినటువంటి చరిత్ర అనే విషయాన్ని మీరు బగ్గ యాది పెట్టుకోండి. ఓకేనా బేటా? Done, all the best. బాగా చదువుర్రి. సౌత్ ఈసారి ఎస్ఐఓ కానిస్టేబుల్ మీరే కొట్టుకొని పోతారు. ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ మీరు గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, 3 కావచ్చు, 1 కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, జీపీఓ, విఆర్ఓ, ఏ ఎగ్జామ్ అయినా ఇవి మ్యాండేటరీ తెలంగాణ హిస్టరీ. సో తప్పకుండా మీరు సక్సెస్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you all of you. Okay, done.